దేవాలయానికి వచ్చి నన్ను పూజించే నా భక్తులు ఏ కారణం చేతున్నా ఒక రోజు దేవాలయానికి రాకపోతే రోజు వచ్చే నా భక్తులు ఈ రోజు దేవాలయానికి ఎందుకు రాలేదా అని దేవుడి దేవాలయం నుండి వెళ్ళి భక్తులు ఇంటికి వచ్చి పరామర్శిస్తారని దేవుడి నుంచి ప్రత్యక్షంగా ప్రాణంతో ఉండే దేవుడిని దేవాలయంలో పెట్టుకుని ప్రాణంతో ఉండే దేవుడిని దర్శించలేక వీక్షించలేక లేక

ಆರನೇ ಕಟ್ಟೋडला ಆರನೇ ಹೇಳಪ್ಪಾ ಒಡ್ಡ ಮಗನ ಕಟ್ಟೋडला ಮಗನ ಹೇಳಪ್ಪಾ ಒಡ್ಡ ನೀನು చెప్పಕಲ್ಲದಾ ಹಾಕುಲೇ ಇಕ್ಕೆ ಕೋಣ ಕೋಣ ಕಾರಣೋಬೇಡಿ ಕೋಣಕಿ ಹಾಕುಲೇ ಬೆರಿ ನೀ ಬೆದಲೆ ಯಾವತ್ತಾ ಉನ್ನ ಏರೇದು ಕೋಣ ಕಾರಣನ ಕೂಡು ಗುಡುಬಿಟ್ಟು ಹಾಕುಲೇ ನೌ ಮೂರು ಬೋದು ಅಟ್ರೋ ನೀ거든 बचाningen ಮಜಾ ಹೋಯ ಲಂಪಾರ್ಗವೇ ಜರಗಿಮ್ಮಲಿ ಕುದಾಸರವೋ ಏಜಿಸುತ್ತಾರು Vai expelled mi jacket within, united either pic like your left hand to human that got the pills <laughs> done... When jest yopi and me a badin, eday any man is hot in the Terazai, could you turn a forsake ausha put itu? Put theonosмов ausha put also the photos that are got the told మూడు పిల్లలు సంపాదించుకుందాం నువ్వు సంపాదించు నేను సంపాదించాయి పిల్లలు వద్దు హ్యాపీపోదాం ఇప్పుడు పిల్లలు ఏంటంటే ఆశ్రమాలకు వచ్చేవాడు మూడు రకాలుంట చెప్పేదే వద్దా చెప్పేదే ఏం కదా అది ఎలాగే తల కూతుండే నువ్వు కూతుండే తప్పుడు తప్పొచ్చు

அவர்கள் பிரியத்தைப் பிடித்து ಇಲ್ಲ ಮಾಡಿದ್ರೆ ಹುಡುಗ ಮಾಡಿದ ಅಪಾಯ ಸೂತ್ರ ಮಾಡಿದ ಅಪಾಯ ಏಜಯ ಹುಡುಗ ಕೂತ್ರ ಮಾಡಿದ್ರೆ ರೋಜು ಆಗ ಸೀರಿಯಲ್ ನುಸ್ತೇವಿನಿ ಈ ಮಾಡಿದ ಕೆಲವರು ಕೊಟ್ಟರು ಸೀರಿಯಲ್ ಒಂದೆ ಪಾತ್ರರು ಕಕ್ಷ ಕಾಪಣ್ಯ ಈರ್ಷ್ಯ ಅಸೂಯ ದ್ವೇಷ ಚಾರಿಯರು ಕೊಂಪಗೊಂಡು ಮಾಮನ ಬೆಲಕ ಅಪ್ಪನ ಬೆಲಕ ಮಗನ ಬೆಲಕ ಕಣ್ಣನ ಬೆಲಕ ಇಂದ್ರವನ ಅಂದ ಬೆಲಕ ಸಂಜಿ ಬೆಲಕ అప్పుడే విజయ్ సోట్ రెక్కి ఆఫీసుకు అప్పుడే రఘు సోట్ రేసుకొని ఇంట్లో కూర్చోడు ఇది ఏదైనా సంవత్సరమా ఇదేనా నేర్చుకునేది ఇదేనా చూడాల్సింది అవునా కాదా మీ మతి అంత గతి అంత మీరు ఏదో చూస్తున్నారో అదే మొత్తం అంతా బిడ్డల రూపంలో బయటకు వస్తున్నది వాళ్ళ ఆలోచనలు అవుతున్నాయి ఆచరణ అవుతున్నది అందుకనే సమాజం పతనం అయిపోతున్నది అవునా కాదా

ವರು ಮನಸ ಗುಣಿ ಮನೆ ಕಡುಗೋ ಸೀತವಾಂ ದಾಪ ಜನ ಪವಿತ್ರ

कार्य

గోదావరి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి